Hi friends, good evening. ఈరోజు నా ఖాతాలో డ్రాగన్ ఫ్రూట్. చెప్పానుగా రోజు ఒక రకం పండు తీసుకొని వస్తున్నానని చెప్పేసి, ఈరోజు బస్ దిగగానే నాకు ఇవి కనిపించాయి. ఒక పెద్ద ఆయన బండి పైన పెట్టుకొని అమ్ముతున్నాడు. నాకెందుకో కొంచెం ఇలాంటి వాళ్ళు అంటే ముసలి వాళ్ళు అంత కష్టపడుతుంటే వాళ్ళ దగ్గరే తీసుకోవాలనిపిస్తుంది. ఇక అక్కడ బేరం కూడా ఆడనన్నమాట. 6 పళ్ళు వచ్చాయి 70 రూపాయల కేజీ. నిజంగా ఎంత బాగున్నాయంటే ఇవి సేమ్ ఇలాంటి పళ్ళను నేను మా ఊర్లో పొలానికి వెళ్ళేటప్పుడు చూశాను. వీడియో కూడా ఒకటి పోస్ట్ చేశాం, లాంగ్ వీడియో, నేను మా వారు వెళ్ళినప్పుడు. అవి ఇంకా టేస్టీగా ఉంటాయి. న్యాచురల్ కదా ఇవేమో, పెస్టిసైడ్స్ వేసి పెంచుతారు కాబట్టి కొద్దిగా కానీ తప్పదు, తీసుకోవాల్సిందే కదా. మా ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ఇంకోసారి కూడా వీడియో పోస్ట్ చేస్తాను. మాది నల్లమల్ల అడవులు కాబట్టి అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. మా పొలానికి వెళ్ళినప్పుడైతే నిజంగా ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చో, కానీ ఎక్కువగా వెళ్ళం, టైం ఉండదు కాబట్టి. ఇంకా పళ్ళు తిన్న తర్వాత ప్రశాంతంగా కాసేపు అక్కడ కూర్చొని పాటలు వింటున్నాను. అక్కడే మల్లె చెట్టు కూడా ఉంది. ఎంత మంచి స్మెల్ వస్తుంది, అందుకని చూడటానికి వెళ్తున్నాను. అక్కడ ఆ గువ్వపిట్ట కూర్చొని ఉంది. అలాగే thanks for watching. చిన్న లైక్ ఫ్రెండ్స్.